చూడండి, ఈ ప్రాంతంలో ఏంటి ఈ ప్రాంతానికి ప్రత్యేకత అంటే, ఇది దేవుడి చేత దేవుడే మానవుడు బ్రతుకున్నట్లుగాను దేవుని చేత ఈ సృష్టి చేయబడి ఉంది. ఎవరి కోసము అంటే దేవుని చేత చేయబడిన మనుషుని కోసం ఈ సృష్టి. ఈ సృష్టిలో ఎన్నెన్నో ఇంతలు ఊహకి అందని ఎన్నో అద్భుతాలు. ఇప్పటికీ ఈ సృష్టిలో అర్థం కాని సంగతులు ఎన్నో ఉన్నాయి. ప్రేమైన మరి భారతదేశ ప్రజలారా, ఒక్క భారతదేశంలో ఉన్నవారే కాదండి, ఈ సృష్టిలో మనుషులు అని పిలువబడుతున్న వారందరూ కూడా గమనించాలి, గుర్తించాలి. దేవుని చేత ఏర్పాటు చేయబడిన సృష్టి చూడండి ఎంత సౌందర్యంగా ఉన్నవో. మరి ఏ రోజు కూడా ఎరగలేదు, ఎప్పుడు ఇంతటి అద్భుతమైన ఈ సృష్టిని చూస్తామని అనుకోలేదు. ఆ దేవాది దేవుడు ఆయన యొక్క వాచ్యరీత, ఆయన కృప, ఆయన దానమనే చెప్పాలి. ప్రకృతిని, ఈ ప్రకృతిలో దేవుని చేత ఎన్నో రహస్యాలు ఉన్నాయి. కంటికి కనపడని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇదంతా కూడా నేను ఎందుకు మీకు తెలియజేస్తున్నానంటే, దేవుని మహాకృపను బట్టి దేవుడు లోకమును ప్రేమించి లోకములో మనము నశించిపోకుండా ఆయన మన కొరకే ఈ యొక్క సృష్టిని మనకు అనుగ్రహించాడు. అయితే గమనించండి, గుర్తించండి, ఇంతటి ఉన్నతమైన సృష్టిలో ఉన్న మనకి అర్థం కానివి ఎన్నో ఉన్నవి. మనకి తెలుస్తున్నది, తెలిసేవి కొన్నే, కానీ తెలియనివి ఎన్నో ఉన్నాయి. ప్రేమైన ప్రజలారా, భారతదేశ ప్రజలారా, ఆయా ప్రాంతాల్లో ఉన్న మనుషులందరూ అని పిలవబడుతున్న వారందరికీ ఈ నా మాటలు ఏంటి అంటే, ఈ యొక్క ప్రదేశాలు చూశారు కదా, ఈ ప్రదేశాలు ఎంత సౌందర్యంగా, ఈ యొక్క ప్రదేశాలు ఎంత అందంగా ఉన్నాయి. కానీ దేవుడు ఈ సృష్టిని మనిషికి అనుగ్రహించాడు. మానవుడు సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి మొక్కుతూ ఉన్నారు. ఈరోజు కొంచెము ఆలోచించండి, ఇంత సృష్టి ఎవరి చేత చేయబడి ఉంది అంటే, ఇంత సౌందర్యముగా ఉన్న ఇంత సృష్టిని, ప్రకృతిని చేసిన వాడు ఒకే ఒక ఆయనున్నాడు, ఆయనే సృష్టికర్త. ఆ సృష్టికర్త అంటున్నాడు, ఈరోజు ప్రకృతిని నిర్మించాడు. ఈ ప్రకృతికి సృష్టికర్త తెలుసు, కానీ దేవుని చేత ఏర్పాటబడిన వారిమి, ఏర్పరచబడిన వారిమి, దేవుని చేత ఆయన మనల్ని ఆయన హస్తములతో మనల్ని నిర్మించుకున్నాడు. కానీ మనుషుడు సృష్టికర్తని విడిచిపెట్టి మరి ఈరోజు చూస్తే సృష్టికి మొక్కుతూ ఉన్నారు. సృష్టికర్త ఉన్నాడన్న సంగతే మర్చిపోతున్నాడు మానవుడు. ప్రియమైన భారతదేశ ప్రజలారా, ఆయా ప్రాంతాలలో ఉన్న వారులారా, మీరు చూస్తున్న ప్రదేశము ఊటీ. ఇంత సౌందర్యంగా ఉన్న ఇలాంటి ఊటీ ఎందుకు? మన కొరకే ఆ మహనీయుడు మహానుభావుడు మనము ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మనము సంతోషిస్తుంటే, ఆనందం పడుతుంటే మన యొక్క ఆనందాన్ని మరి సృష్టికర్త అయిన తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు వారు చూసి ఎంతో ఆయన ఇంకా మనకంటే ఎంతో సంతోషిస్తూ ఉంటాడండి. ఈరోజు మానవుడు సృష్టికర్తని విడిచిపెట్టి ఈరోజు రకరకాలైన పూజలు, పునస్కారాలు, పుణ్యకార్యాలు చేత మనుషుడు పాపం పోయిద్దని అని భ్రమపడుతున్నాడు, భ్రమలో బ్రతుకుతున్నాడు. కానీ ఈరోజు చూసారా, ఇంత అందమైన ప్రకృతి, ఇంత అందమైన ఇంత సృష్టిని మనుషులుగా మన కొరకే భగవంతుడు అనుగ్రహించాడు. ఏం ప్రయోజనము? ఆ మహనీయుడు మహానుభావుడు లోకమును ప్రేమించి లోకములో మనము నశించిపోకున్నట్లుగా ఆయనే మన కొరకు వచ్చి ప్రాణం పెడితే ప్రాణం పెట్టిన వాడిని ఈరోజు కొద్దిమంది అంటున్నారు, ఏదో వాళ్ళ నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రేమైన దేశ ప్రజలారా, గుర్తించండి, ఇంత అందమైన ప్రదేశాలు ఎన్నో ఉన్నవి, ఇంకనూ చాలా ఉన్నవి. కానీ ఇంత అందమైన ప్రదేశాలు సంకేతమిస్తున్నాయి ఏమని? మేము సృష్టికర్త చేత మేము చేయబడ్డాం, సృష్టికర్త మమ్మల్ని చేశాడు కనుక మేము ఆయన చేత చేయబడ్డాము కనుక మరి మీరు ఇకనైనా తెలుసుకుంటారా, మార్పు చెందుతారా అని ఆయన మనతో మాట్లా మాట్లాడినట్లే ఉంది కదూ. చూడండి, గమనించండి, గుర్తించండి. సుందరమైన ఈ సృష్టి దేవుణ్ణే మనకి తెలియజేస్తుంది. ఇంత ప్రకృతిని మనము చూస్తున్నప్పుడు ప్రతి కదలిక సృష్టికర్తనే గుర్తుకు తీసుకొస్తుంది. చూడండి, ఎంత అందంగాను ఎంత సౌందర్యంగాను ఉన్నదో ఈ యొక్క ప్రాంతము, ప్రదేశము. ఈ ప్రాంతానికి ఆయన కృప దానమే ఈ రీతిగా నడిపించింది. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావించానంటే, సృష్టికర్త మనల్ని, ఆయన మనల్ని ప్రేమించి, ప్రియ స్నేహితులారా, సృష్టికర్త నిన్ను నన్ను ప్రేమించి ఈ రీతిగా ఇంత ప్రకృతిని మన కొరకు అనుగ్రహించాడు. ప్రకృతి మనకి సృష్టించిన సృష్టికర్తనే గుర్తుకు తీసుకొస్తుంది. మరి మర్చిపోయారా? మరి నిన్ను నిర్మించిన నీ సృష్టికర్త ఇంకా ఎంత సౌందర్యంగా ఉన్నాడో, ఆయన ఎంత సుందరుడుగా ఉన్నాడో, ఎంత సౌందర్య.